Hello friends, welcome back to our channel. Government of India కింద పనిచేస్తున్నటువంటి Indian Institute of Banking and Finance సంబంధించి జూనియర్ ఎగ్జిక్యూటివ్ అనే ఉద్యోగాలకి ఇప్పుడే నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. టోటల్ టెన్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేసుకోవడానికి ట్రై చేసుకోండి, ఓకేనా? సో మరి దీనికి సంబంధించి ఎవరు అప్లై చేసుకోవచ్చు ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే కనీసం మీకు గ్రాడ్యుయేషన్ ఉండాలి. మినిమం మీకు అరవై శాతం మార్కులు అయితే రావాల్సి ఉంటుందని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. మీరు ఏ డిపార్ట్మెంట్స్లో చేసి ఉండాలంటే కనుక commerce, economics, business management, information technology, computer science, computer application సంబంధించి కనీసం అరవై శాతం మార్కులతో గ్రాడ్యుయేషన్ ఫినిష్ చేస్తే కనుక మీరైతే అప్లై చేయొచ్చు. ఓకే, సో ఈ విధంగా క్వాలిఫికేషన్స్ ఉంటే మీరు అప్లై చేయండి. Next coming to age limit, not exceeding twenty eight years. So ఖచ్చితంగా మినిమం మీకు ఎయిటీన్ నుంచి maximum up to twenty eight years వరకు కూడా మీరు అయితే అప్లై చేసుకోవచ్చు. November first twenty twenty five వరకు కూడా మీకైతే కట్ ఆఫ్ అయితే ఇచ్చారు. మరి సెలక్షన్ ఏ విధంగా చేస్తారు అని చెప్పేసి చూసుకున్నట్లయితే కనుక జాబ్ సెలెక్షన్ ఎలా చేస్తారు? సో ఆన్లైన్ ఎగ్జామినేషన్ అనేది మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎప్పుడంటే Sunday twenty eighth December twenty twenty ఫైవ్న మీకు కండక్ట్ చేస్తారు. ఎక్కడ అంటే కనుక చెన్నై, కోల్కతా అండ్ ఢిల్లీ ఎన్సీఆర్, ముంబై, నవీ ముంబై, థానే, లక్నో, గౌహతి అండ్ హైదరాబాద్. దగ్గరలో హైదరాబాద్ ఉంది, ఆడ వెళ్ళి ఎగ్జామ్ అయితే అటెండ్ చేసుకోవచ్చు. ఓకే, సో బెంగళూరు కూడా ఉందండి. మీరు కావాలంటే బెంగళూరు కూడా మీరైతే చూస్ చేసుకోవచ్చు ఎగ్జామినేషన్ సెంటర్గా. తర్వాత followed by personal interview. So మీకు ఇంటర్వ్యూ కూడా ఖచ్చితంగా ఉంటుందని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. Only short listed candidates will be called for online examination as well as personal interview. Short list అయినటువంటి క్యాండిడేట్స్కి మాత్రమే సో మీకు ఎగ్జామ్ కానీ లేకపోతే ఏదైతే పర్సనల్ ఇంటర్వ్యూకి కానీ మీకైతే పిలుస్తామని చెప్పేసి మెన్షన్ చేస్తున్నారు. ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అని చెప్పేసి చూసుకున్నట్లయితే ఫస్ట్ మీకు రీజనింగ్ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, quantitative aptitude, general awareness, computer knowledge. Total మీకు టూ హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, టూ హండ్రెడ్ మార్క్స్ సంబంధించి. మీడియం వచ్చేసరికి ఇంగ్లీష్, వన్ ఫార్టీ మినిట్స్ అయితే మీకు టైం ఉంటుంది. One fourth of negative marks అయితే ఉన్నాయి, గమనించాలి. ఓకే, సో ఈ విధంగా ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఇక application fee seven hundred rupees అయితే ఉంటుంది, ఓకేనా? సో పోస్టింగ్స్ ఎక్కడ ఉంటాయంటే కనుక ఇనీషియల్ పోస్టింగ్ మీకు ముంబైలో ఉంటుంది, ఓకేనా? కాకపోతే తర్వాత మీకు ట్రాన్స్ఫర్స్ కూడా ఉంటాయి. ట్రాన్స్ఫర్స్ జరిగిన తర్వాత మీరు వాళ్ళు ఇచ్చిన లొకేషన్స్కి మీరు ట్రాన్స్ఫర్ కూడా పెట్టుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక శాలరీస్ ఎలా ఉంటాయంటే బాగానే ఉన్నాయి salaries. Eight point seven L P A వరకు కూడా ప్యాకేజ్ అనేది వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు. డిఏ, హెచ్ఆర్ఏ మిగతా అన్ని అలవెన్సెస్ వీళ్ళైతే పే చేస్తారు. సో ఇక్కడ చూడొచ్చు మనకు శాలరీ రేంజ్ ఏ విధంగా ఉంటుందని చెప్పేసి మెన్షన్ చేస్తున్నారు చూడండి. ఈ విధంగా మీకు ప్యాకేజ్ అయితే వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు. నెక్స్ట్ అప్లికేషన్ ప్రాసెస్ ఎలాగంటే ఫోర్ స్టేజెస్ ఉంటాయి. ఫస్ట్ అప్లికేషన్స్ అనేవి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఫీ పేమెంట్, డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి, గైడ్లైన్స్ ఇవన్నీ కూడా ఫాలో అయిపోయి మీరైతే సబ్మిట్ చేయాలి. అప్లికేషన్స్ పెట్టుకోవడానికి November twenty eight twenty twenty five వరకు కూడా మీకు ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి అప్పటి నుంచి స్టార్ట్ చేసుకొని డిసెంబర్ ట్వెల్త్ వరకు కూడా టైం అయితే ఉంటుంది. ఓన్లీ ఆన్లైన్ విధానంలో మాత్రమే అప్లికేషన్స్ అనేవి పెట్టుకునే ఛాన్స్ ఉంటుంది. ఇక ఎలా అప్లై చేసుకోవచ్చో క్లియర్గా డీటెయిల్గా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అంతా ఇచ్చారు. ఎవరికైతే ఈ క్వాలిఫికేషన్స్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా అప్లై చేసుకోండి. వీటి లింక్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను గైస్. Thank you.